26.
26 sir, community plantation sir, 50% మొక్కలు చనిపోవడం జరిగింది సార్.
Next 27.
27 sir, కూలీల సంతకాలు లేకుండానే పేమెంట్ చేయడం జరిగింది. 25 మంది 11,409 రూపాయలు.
Next 28.
28 sir, master పైన పిఎస్ గారి సంతకాలు లేవు సార్.
29.
మాస్టర్ పైన ఏపీఓ సంతకాలు లేవు సార్.
30.
నర్సరీకి సంబంధించిన 6 మాస్టర్ ఇవ్వలేదు సార్.
31.
నర్సరీ బిల్స్ ఇవ్వలేదు సార్. 31, 32 సార్, యాక్షన్ ప్లాన్ నిర్వహిస్తలేదు సార్.
2, 3,
మాస్టర్లు దిద్దుబాటు చేయడం జరిగింది సార్.
4.
జీపీ వర్కర్ పని చేయడం జరిగింది సార్ రమేష్.
చెప్పు రమేష్, కరెక్టేనా?
834 రూపాయలు సార్.
సెక్రటరీ గారు
సార్ చేసింది సార్, తప్పు జరిగింది చేసింది సార్.
చేసిండా?
జీపీ వర్కర్ చేసిండా పని చేసిండా? జీపీ వర్కర్ చేసిండా పని చేసిండా?
చిన్నడిగే కదా, సెక్రటరీ నువ్వేనా?
చిన్న సార్. లేదు సార్, మేము కన్వీట్ సార్, చిన్న సెక్రటరీ రాలేదు సార్, రాలేదు, నేను బదలు అయిపోయింది సార్.
సెక్రటరీ అడిగి మరి ఎట్లా?
అది అతను కొత్తగా వచ్చింది మొన్న వచ్చింది.
ఎవరు కొత్త ఆయన ఏడి?
ఇతను ఇన్ఛార్జ్ ఇచ్చింది.
వెరిఫై చేసుకో. ఈ పీరియడ్లో ఆయన మల్టీపర్పస్గా ఉన్నాడా ఆన్ రెగ్యులర్ బేసిస్ ఉంటే ఆ మంత్లో ఆ పేమెంట్ అయిందా లేదా?
ఆయన వచ్చిండు, ఆయన కూడా ఉన్నాడు సార్, ఎంపీడబ్ల్యూ కూడా వచ్చింది.
నీకు అర్థమైంది? అయితే పోదాం. 11/5/23 నుంచి 21/6/23
ఆయనేనా?
అవును, తనే సార్.
దాకా
అప్పుడు జీతం వచ్చింది, ఆయన ఉన్నాడు సార్ ఎంపీడబ్ల్యూ.
ఉండండి. 11/5/23 నుంచి 21/6/23 దాకా ఆయన ఆ మంత్లో ఫుల్ పేమెంట్ అయిందా లేదా చూసుకో. ఓకే, అంతకుముందు అయిందా తర్వాత అయిందా డబ్బు దాని అప్పుడు కాకుండా నెక్స్ట్ కూడా అయిండొచ్చు సాలరీ దాకా. వెరిఫై చేసుకొని confirm whether he has worked as regular worker or not. ఏం రాయాలి ఇప్పుడు మరి? డైరెక్ట్ అని రాయాలా? సరే, ఇప్పుడైతే నీకు ఎక్స్ప్లెనేషన్ వస్తాను, దాన్ని బట్టి ఆన్సర్ అయితే ఏమో కట్టియాలి. నెక్స్ట్ 35
ఎం రామ్గుండ్ హక్కుదారులు పని చేయలేదని తెలపడం జరిగింది సార్.
ఏమైంది చేయకపోతే మళ్ళీ ఫెయిల్.
పని చేయకుండా డబ్బులు
అంటే పని చేయలేదు సార్ ఆయన, పేమెంట్ అయింది.
చెప్పలేదు, అది చెప్పినా నాకు.
చెప్పు చెప్పు, పని చేయకుండా పేమెంట్ అయిందని చెప్పు. ఎంత పేమెంట్ అయింది?
120 సార్. పంచాయతీరాజ్ రికార్డ్స్ ఇవ్వలేదు సార్ 36.
జితేంద్ర నాడు చుక్కలు
రైట్, నెక్స్ట్ పెద్దడిగి పెద్దడిగా పెద్దడిగి రెడీ
పెద్దడు గడు
పెద్ద లేదా పెద్ద అడిగి ఇంకెవరు అయ్యా లేడు అంటే ఇంకా రాలేదు.
1 నుంచి 7 వరకు ఇన్ఫర్మేషన్ సార్. 9వ కూడా ఇన్ఫర్మేషన్ సార్. ప్లాంటేషన్ బాగున్నాయి సార్, హార్టికల్చర్. 9వ వచ్చేసి మనకు న్యూ జాబ్ కార్డ్ కోసం దరఖాస్తు ఇవ్వడం జరిగింది సార్, ఇద్దరు హక్కుదారులు.
ఇచ్చారా జాబ్ కార్డ్? రైటింగ్లో వచ్చిందమ్మా. ఎంపీడీఓ సంతకం అయిన ఎండార్స్మెంట్ యాడింగ్ అయినా సరే సార్ తెలుసా?
అంటే ఇనిషియల్ ఇచ్చి అక్కడ పైన కొంచెం ఏమంటారు
ప్రోగ్రామ్ ఆఫీసర్ ఎవరు? గ్రీన్ బిల్ తీసుకుంటారా? ఏమైనా ప్రొసీజర్ ఉందా? చెప్పు నాకు అంతే. సిస్టమ్ డివైడ్ కాకండి.
10వ సార్ మనకు నేమ్ యాడింగ్ కోసం దరఖాస్తు అనేది ఇవ్వడం జరుగుతుంది సార్.
నెక్స్ట్
11 సార్ మనకు ప్రతి వారం డిమాండ్ అని పెట్టారు కానీ నో డిమాండ్ అని నిర్వహించడం లేదు సార్. 12 వచ్చేసి జాబ్ కార్డ్ అప్డేషన్ అని చేయడం లేదు సార్. 13 వచ్చేసి ప్లే స్లిప్స్ ఇవ్వడం లేదు సార్. 14 వచ్చేసి జాబ్ 7 రిజిస్టర్స్ నిర్వహించారు, అప్డేషన్ కూడా చేయడం జరిగింది సార్. 15 వచ్చేసి మనకి ప్రతి పనికి 3 రకాల ఫొటోస్ నిర్వహించాలి కానీ ప్రస్తుతం పని జరుగుతున్న బట్టి ఫొటోస్ చేయించడం జరిగింది సార్. మిగతా 2 రకాల ఫొటోస్ చేయించలేదు సార్. 16 వచ్చేసి వర్క్ ఫైల్స్ నిర్వహించడం జరిగింది సార్. 17 వచ్చేసి మనకి ఎంబుక్లో రైతు కూలీల సంతకాలు చేయడం జరిగింది సార్. 18 వచ్చేసి మనకు మాస్టర్ రోల్ కాల్ చేయడం జరిగింది సార్. 19 ఈసీ గారు చెక్ మెజర్ చేయడం జరిగింది సార్.
29 పర్సెంటేజ్ పర్సెంటేజ్ మాత్రం చెప్పు.
ఒక్క నిమిషం ఆగు.
57 sir one plantation. 30 sir మనకు 53% ఉన్నాయి సార్ కమ్యూనిటీ ప్లాంటేషన్. ఇది కూడా 4 వరకు 53 సార్ ఇది.
ఎంత?
నెక్స్ట్ 31 సార్, ఇది 76 ప్లాంటేషన్ పర్సెంటేజ్ ఉన్నాయి సార్ MLAP plantation. 32 sir మనకు మాస్టర్ కొట్టివేతలు చేసి పేమెంట్ చేయడం జరిగింది సార్. 33 సార్ మనకు సీసీటీ పనికి సంబంధించి మాస్టర్ జారీ చేయ అధికారి సంతకాలు లేకుండా మాస్టర్ జారీ చేయడం జరిగింది సార్.
34,
34 సార్ మనకు మాస్టర్ వెరిఫికేషన్ చేయ అధికారి సంతకాలు లేవు సార్. 35 సార్ మనకు అటెండెన్స్ చేసేటప్పుడు మనకు ఎంపీ గారు సంతకం చేసి మనకు అటెండెన్స్ అని కొట్టాలి కానీ అటెండెన్స్ కొట్టలేదని మాస్టర్లు సంతకాలు లేవు sir.
36.
36 sir less payment sir. 15 మంది హక్కుదారులు మనకు 21 రోజులకు గాను నష్టపోవడం జరిగింది సార్, 4,725 రూపాయలు.
అయినా సార్.
ఫిల్ చేసినాం సార్. తర్వాత అప్లోడ్ కాలేదు సార్. తర్వాత కొట్టుకోవచ్చు సార్. ఫోటో కొట్టినాం సార్. అటు పోయినా ఫస్ట్ పోయి చేసినాం. తర్వాత సార్ అప్లోడ్ కాకపోయి ఆగిపోయింది.
అది చెప్పింది నేను ఫస్ట్
అదే సార్. తగ్గించాం.
37.
30 సార్ మనకు యాక్షన్ ప్లాన్లో లేని పనులు చేయడం జరిగింది సార్.
38.
38 సార్ మనకు నర్సరీకి సంబంధించి బిల్స్ వోచర్స్ అనేది ఇవ్వలేదు సార్. నెక్స్ట్ 39 సార్ మనకు ఎక్సెస్ పేమెంట్ సార్ 257 రూపాయలు ఒకరోజు మాస్టర్లో సార్.
చెప్పు, చూసుకున్నావా?
మాస్టర్
ఒకరోజు వన్ డే
అంటే పని రాలేదా వాళ్ళు పనికి?
మాస్టర్
సార్ అది కొట్టేటప్పుడు
5 రోజులు చేసిన వాళ్ళకి 6 రోజులు చేసిన
ఏమైంది?
ఏదో ఎండకు సార్ కానిపోతే పడి ఉంటుంది
ఇది
రాలేదా?
లేదు సార్. కొట్టేటప్పుడు సార్ కనిపించదు సార్. ఎండ ఉంటుంది కదా సార్, కొద్దిగా కనిపించదు.
ఇది
ఎక్సర్సైజ్ అయితే పోయింది ఒకరోజు.
ఏం ఉంటుంది సార్, కొద్దిగా కనిపించపోతే కనిపి
ఇది ఇది ఇది
అంటే పని చేయకుండా పేమెంట్ అయింది అంతే కదా చెప్పేది.
లేదు సార్, వచ్చింది సార్ ఆయన కానీ అది కొట్టే టైం తేడా అయింది.
6 రోజులు చేస్తే 5 రోజులు పేమెంట్ అయింది.
అదే వచ్చిండు కొత్త అయింది వస్తే కరెక్ట్ ఇచ్చినట్టే కదా. నువ్వు వచ్చేది పేమెంట్ ఇస్తే కరెక్ట్ ఇచ్చినట్టే.
మాస్టర్ అదే సార్.
మరి తేడా ఎక్కడ వచ్చింది? ఇంకా ఏమన్నా మీరు చెప్పి నీకు అర్థమవుతుందా? సిగో నీకే చెప్పాలి, నీ భాష ఒకటే ఉంటుంది.
అంటే మాస్టర్లు చేయకముందు ఆన్లైన్ చేసినావు కదా
ఇప్పుడు ఎక్సెస్ పోయిందా మస్తు కలెక్షన్ రెండు తేడా చెప్పు.
వేయలేదా? నేను చేసిన కరెక్ట్
అది అల్లా ఎక్సెస్
అన్న.
లేదు సార్, 6 డేస్ అటెండ్ ఉంటుంది సార్, 7 డేస్కి పేమెంట్ అయింది సార్.
ఒకరోజు ఎక్సర్సైజ్ అయింది.
సండే కూడా ఇంక్లూడ్ చేసిండు.
అంతే కదా.
సండే రోజు ఎట్లా కొట్టినావు నువ్వు? సండే రోజు పనికి ఎట్లా వచ్చింది? సండే రోజు డబ్బులు రిటర్న్ కట్టమని
ఎలా
6కు బదులు సండే రోజు కూడా అటెండెన్స్ వచ్చింది. ఎందుకు
ఒక్కరిదే వస్తుందా?
ఒక్కళ్ళే పోలేదు సార్, పోలేదు అసలు.
అసలు ఆ రోజు పోతే కదా వచ్చేది అంటున్నా. ఫీలింగ్ ఎందుకు అసలు ఎందుకు చేయాలి సండే నాడు?
అది కొట్టిన అసలు మొబైల్ ఎందుకు ఓపెన్ చేసుకుంటారు?
సండే నాడు ఎందుకు ఓపెన్ చేసినావు?
అది
సండే నాడు చేసే ఛాన్స్ లేదు
చేయొద్దు కదా.
కదా. సండే నాడు వర్క్ చేస్తే బై మిస్టేక్ వచ్చేది ఉండదు. సండే వర్కే ఉంటుంది. ఏం చేసినావు? ఏ నువ్వు కవర్ ఏం చేసినావు? 40
40 సార్ మనకు రచ్చవర అంజవని హక్కుదారులు మనకు కమ్యూనిటీ ప్లాంటేషన్లు పనికి పోలేదని రాతపూర్వకంగా తెలపడం జరిగింది సార్. వేరే పనులకు వెళ్ళాను కానీ కమ్యూనిటీ ప్లాంటేషన్కి పోలేదని తెలిపారు.
పేమెంట్ వచ్చిందా?
తీసుకున్నాను
పేమెంట్ వచ్చిందా?
మాకు పేమెంట్ అయింది సార్ 468 రూపాయలు.
పేమెంట్ అని చెప్పాను
ఇప్పుడు దీనికి చెప్పు ఇక.
సార్ ఆయన ఆమె చనిపోయారు సార్. ఆమె కొడుకు చనిపోయింది సార్. అది ఆ తొందరపాట్ల ఆమె చెప్పినని అంటున్నాను. ఆ టైంలో సార్ ఆమె కొడుకు
వీళ్ళు అడిగిన టైంలోనా పని చేసిన టైంలో
ఇప్పుడు సార్ ఆమె అదే అది చెప్తుంది సార్. ఇప్పుడు కూడా ఆమె కొడుకు అప్పుడే
ఏం చెప్పారు?
మేము డోర్ టు డోర్లో వెళ్తే సార్ ఆ సమయంలో మేము మా కొడుకు చనిపోయిండు, ఆ పనికి వెళ్ళలేదు, మిగతా వేరే పనులకు మాత్రం చేయడం జరిగిందని చెప్పారు సార్.
అట్లా
చేయలేదు, చేయలేదని చెప్పి వాళ్ళు
పని కరెక్టే మరి.
ఆ ఒక్క పని మాత్రమే
కూడా, నేను కూడా అదే చెప్పాను.
తొందరపాటు
చేయలేదన్నారు సార్.
ఆమె కింద కూడా చెప్పిందా?
ఆమె అచ్చిగా సార్ చేస్తుంది సార్.
ఆమె పోలేని చెప్తుంది కొడుకు చచ్చిపోయిందని.
అంతకు వచ్చింది సార్ ఆమె. ఆమెకు ఆ తొందరపడ అవ.
అంతకుముందు అన్ని వచ్చినాయనే రాసినాం, ఆ ఒక్క వారమే పోలేదని రాసినాం. అర్థమైంది కదా? మిగతా అన్ని వచ్చింది, ఆ ఒక్క వారం మాత్రమే పనికి పోలేదని రాసినాం.
41, 41 అమ్మా.
41 సార్ మనకు 3 మంది హక్కుదారులు మాస్టర్ ముగించిన తర్వాత హాజరులు దిద్దుకొని పేమెంట్ చేయడం జరిగింది సార్. 42 సార్ మనకు పిఆర్కి సంబంధించి రికార్డ్ అనేది ఇవ్వలేదు సార్.
ఫస్ట్ జుక్కల్ నాకు ఆఫీస్
సార్ జుక్కల్ గ్రామ పంచాయత్ సార్.
ఇంకో ట్యాగ్ తీసుకురా, ఇంకో డోర్ చెప్పా,
దగ్గర ఉంది, అది కూడా దగ్గర ట్యాగ్ ఉన్నదా?
ఇంకో డోర్ తీసుకో.
రేపు ఒకటి ట్యాగ్.